నమస్కారం. ఈరోజు మనం ఓ అద్భుతమైన చారిత్రక ప్రయాణం చేయబోతున్నాం. శాతవాహనుల గురించి మనకు రాజులుగా, పరిపాలకులుగా తెలుసు. కానీ వాళ్ళు అంతకు మించి తెలంగాణను కేంద్రంగా చేసుకుని రోమన్ సామ్రాజ్యం వరకు విస్తరించిన ఒక అద్భుతమైన వాణిజ్య సామ్రాజ్యాన్ని నిర్మించిన గొప్ప వ్యాపారవేత్తలు. వాళ్ల ఆర్థిక శక్తి వెనుక ఉన్న రహస్యాలను ఇప్పుడు మనం ఛేదిద్దాం. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ ఇది నిజం. సరిగ్గా 2000 సంవత్సరాల క్రితం మన తెలంగాణ ప్రాంతం ఒక గ్లోబల్ ట్రేడింగ్ హబ్గా ఉండేదన్నమాట. ప్రపంచం నలుమూలల నుంచి వ్యాపారులు ఇక్కడికి వచ్చేవారు. ఇంతకీ ఈ అద్భుతమైన ఆర్థిక ప్రయాణం ఎలా సాధ్యమైంది? పదండి, వివరంగా చూద్దాం. సరే, మన ప్రయాణం ఎలా సాగుతుందో సారి చూద్దాం. ముందుగా శాతవాహనుల ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండేదో అర్థం చేసుకుందాం. ఆ తర్వాత వాళ్ల దేశీయ వాణిజ్య కేంద్రాల్లోకి అడుగుపెట్టి అక్కడ్నుంచి సముద్రాలు దాటి రోమన్లతో వాళ్లు చేసిన ఆ భారీ వ్యాపారం వరకు ప్రతి అంశాన్ని కూలంకషంగా తెలుసుకుందాం. సరే, మరి మొదటి విభాగానికి వచ్చేద్దాం. అసలు శాతవాహనులు అంత పెద్ద ఆర్థిక శక్తిగా ఎలా ఎదిగారో, వాళ్ల ఆర్థిక సామ్రాజ్యానికి పునాదులు ఎక్కడ పడ్డాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ సమాధానం చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్. శాతవాహనుల ఆర్థిక వ్యవస్థకు రెండు బలమైన స్తంభాలుండేవి. ఒకటి, వాళ్ల రాజ్యంలోనే అంటే దేశీయంగా ఉన్న పటిష్టమైన వాణిజ్య నెట్వర్క్. ఇక రెండవది, సముద్ర మార్గాల ద్వారా ఇతర దేశాలతో, ముఖ్యంగా రోమన్లతో జరిపిన అంతర్జాతీయ వాణిజ్యం. ఈ రెండే వాళ్ల అపారమైన సంపదకు, వాళ్ల సామ్రాజ్య వైభవానికి అసలైన కారణం. ఇప్పుడు మనం శాతవాహన సామ్రాజ్యం లోపలికి వెళ్దాం. వాళ్ల సొంత గడ్డమీద వాళ్ల దేశీయ మార్కెట్లు ఎలా ఉండేవి, ఆ ఆర్థిక వ్యవస్థకు గుండెకాయలాంటి ఆ కేంద్రాలపై ఇప్పుడు దృష్టి పెడదాం.
చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ పేర్లు కేవలం ఊర్లు కాదన్నమాట. ఇవి ఆ కాలపు బిజినెస్ హబ్స్. వాళ్ల మొదటి రాజధాని కోటిలింగాల దగ్గర్నుంచి ఎప్పుడూ వ్యాపారులతో సందడిగా ఉండే కొండాపూర్, పెద్ద బంకూరు వరకు ప్రతి నగరం ఒక వాణిజ్య కూడలి. ముఖ్యంగా కోటిలింగాల దగ్గర ఉన్న ఉండేడా అనే 4 రోడ్ల జంక్షన్ వాళ్ల ట్రేడ్ నెట్వర్క్ ఎంత పక్కగా ఉండేదో చూపిస్తుంది. ఇక గోదావరి నది ఒడ్డున ఉన్న రాయపట్నం నదీ మార్గం ద్వారా జరిగే వ్యాపారానికి ఒక కీలకమైన పోర్ట్ అన్నమాట.
ఆ కాలంలో కూడా వ్యాపారుల్లో రెండు రకాలు ఉండేవారు. అంటే లోకల్ బిజినెస్ చేసేవాళ్లను సేఠీలు అనేవాళ్లు. వీళ్లు రాజ్యం లోపలే వాణిజ్యం చేసేవాళ్లు. ఇక సముద్రాలు దాటి రిస్కు తీసుకుని అంతర్జాతీయ వ్యాపారం చేసే సాహసోపేతమైన వ్యాపారులను సార్ధవాహకులు అని పిలిచేవారు. ఈ విభజన చూస్తేనే వాళ్ల వాణిజ్య వ్యవస్థ ఎంత ఆర్గనైజ్డ్గా ఉండేదో మనకర్థమవుతుంది.
మరి ఆ రోజుల్లో వాణిజ్యం ఎలా చేసేవారు?
ఎడ్లబండ్లు, అవే వాళ్ళ ట్రక్కులు, లారీలు. సరుకు రవాణాకు వాటినే వాడేవారు. చాలా వరకు బార్టర్ సిస్టమ్ ఉండేది. అంటే వస్తువుకి బదులు వస్తువు ఇచ్చిపుచ్చుకోవడం. కాని పెద్ద వర్తక సంఘాలు మాత్రం పంచ్ మార్క్ నాణాలను వాడేవి. ఇక ప్రయాణాలు చాలా ప్రమాదకరంగా ఉండేవి. దారి దోపిడీ, దొంగల భయం ఎక్కువ. అందుకే వ్యాపారులు ఒంటరిగా వెళ్లేవారు కాదు. అంతా కలిసి బిడారులు అనే పెద్ద క్యాన్వాయ్లాగా వందల బండ్లతో సాయుధ రక్షకులతో కలిసి వెళ్లేవారు. ఇదొక కదిలే కోట లాంటిదన్నమాట.
సరే, దేశం లోపల వాణిజ్యం చూశాం కదా. ఇప్పుడు శాతవాహనుల అసలు బలం, సముద్రాలు దాటి వాళ్ల వ్యాపారం ఎలా విస్తరించిందో చూద్దాం. ప్రపంచానికి వాళ్లు ఎలా కనెక్ట్ అయ్యారో తెలుసుకుందాం.
శాతవాహనులది ఎంత గొప్ప వ్యూహమో చూడండి. వాళ్ల సామ్రాజ్యానికి రెండు వైపులా సముద్రతీరముంది. అంటే వెస్ట్ కోస్ట్, ఈస్ట్ కోస్ట్ రెండు వాళ్ల కంట్రోల్లోనే. పశ్చిమాన భరుఖత్సా, సోపారా వంటి పోర్టుల నుండి రోమ్కు దారి ఉంటే, తూర్పున మైసోలియా అంటే మన మచిలీపట్నం, ఘంటసాల వంటి పోర్టుల నుండి ఆగ్నేయాసియా దేశాలకు దారి ఉండేది. ఇవి కేవలం ఓడరేవులు కావు, ప్రపంచ వాణిజ్యానికి వాళ్లు తెరిచిన ప్రవేశద్వారాలు.
అసలు వాళ్ళు ఏమమ్మేవారు, ఏం కొనేవారు? ఇక్కడే అసలు కదుంది. మన దగ్గర నుండి వెళ్లిన వస్తువుల లిస్టు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన మస్లిన్ వస్త్రాలు, పత్తి, దంతపు వస్తువులు, ముత్యాలు, వజ్రాలు, సుగంధద్రవ్యాలు ఇలా ఎన్నో. ముఖ్యంగా ముజిరీస్ ఓడరేవు నుండి వెళ్లే మిరియాలను రోమన్లు ఏకంగా నల్ల బంగారమని పిలిచేవారంటే దాని విలువేంటో అర్థం చేసుకోవచ్చు. వీటన్నింటికి బదులుగా వాళ్లు బంగారం, వెండి, వైన్ వంటి విలాసవంతమైన వస్తువులను దిగుమతి చేసుకునేవారు.
ఇంత భారీగా ఎగుమతులు చేయగలుగుతున్నారంటే దానికి కారణం వాళ్ల దగ్గరున్న ఈ స్పెషలైజ్డ్ ప్రొడక్షన్ సెంటర్స్. ప్రతి ప్రాంతం ఒక్కో వస్తువు తయారీలో ఎక్స్పర్ట్గా ఉండేది. గూడూరులో సన్నని వస్త్రాలు, మచిలీపట్నంలో మస్లిన్, పల్నాడులో వజ్రాలు, వినుకొండలో లోహ వస్తువులు, కోనసముద్రంలో అయితే అత్యుత్తమమైన ఇనుము తయారయ్యేది. ఈ పారిశ్రామిక కేంద్రాలే వాళ్ల ఎగుమతులకు వెన్నెముకగా నిలిచాయి.
ఇప్పటివరకు మనం చూసింది ఒక ఎత్తైతే, ఇప్పుడు మనం చూడబోయేది మరో ఎత్తు. అదే రోమన్ సామ్రాజ్యంతో వాళ్ళ వాణిజ్యం. ఇది మామూలు వాణిజ్యం కాదు, ఇది రెండు సామ్రాజ్యాల మధ్య నడిచిన ఒక స్వర్ణ బంధం. ఈ వాణిజ్యం గురించి మనకెంత ఖచ్చితంగా ఎలా తెలుసు అనుకుంటున్నారా? దానికి కారణం ఈ గ్రంథాలు. ఇవి ఆ కాలపు గూగుల్ మ్యాప్స్, బిజినెస్ డైరీ లాంటివి అనమాట. ముఖ్యంగా Periplus of the Erythraean Sea అనే పుస్తకాన్ని ఎవరో అజ్ఞాత నావికుడు రాశాడు. అందులో ఆనాటి సముద్రమార్గాలు, ఓడరేవులు, వాణిజ్య వస్తువుల గురించి కళ్లకు కట్టినట్టు వర్ణించాడు. అలాగే టాలమీ, ప్లినీ వంటి చరిత్రకారుల రచనలు కూడా ఈ వాణిజ్యానికి బలమైన ఆధారాలు.
ఈ ఒక్క వాక్యం వింటే చాలు, ఆ వాణిజ్యం ఏ స్థాయిలో ఉండేదో అర్థమైపోతుంది. ఇది ఎవరో చెప్పింది కాదు, స్వయంగా ప్లినీ అనే ఒక రోమన్ చరిత్రకారుడు తన ఆవేదనను వెల్లగక్కాడు. మన మస్లిన్ వస్త్రాల కోసం రోమన్లు ఎంతలా ఎగబడ్డారంటే వాళ్ల సంపద, వాళ్ల బంగారమంతా నదుల్లాగా ఆంధ్రదేశానికి ప్రవహిస్తోందని ఆయన బాధపడ్డాడు.
ఇది మన వాణిజ్య ఆధిపత్యానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యమేం కావాలి? ప్లీనీ చెప్పిన ఇంకో నెంబరిది, 1,25,00,000 దీనార్లు. ఈ నెంబర్ వింటేనే కళ్ళు తిరుగుతున్నాయి గదా. ఆలోచించండి, ప్రతి ఏటా అంత సంపద రోమ్ నుండి మన దేశానికొచ్చేదంటే అదెంత పెద్ద మొత్తమో. ఇది ఆ కాలంలో శాతవాహనుల ఆర్థిక శక్తికి ఒక నిదర్శనం. కేవలం మాటలే కాదు, ఇదిగోండి ఆధారాలు. మన నేల పొరల్లో దొరికిన ఈ రోమన్ నాణేలు, ఇవి చరిత్ర చెబుతున్న నిజాలు. పెద్దబంకూర్లో అగస్టస్, టైబీరియస్ చక్రవర్తుల నాణేలు దొరికాయి. నుస్తులాపూర్లో అయితే లెక్కలేనన్ని రోమన్ నాణేలు బయటపడ్డాయి. నల్గొండ, ఖమ్మం, ఏలేశ్వరం ఇలా అనేక ప్రాంతాల్లో రోమన్ బంగారు, వెండి నాణేలు కుప్పలు కుప్పలుగా దొరికాయి. ఇది రోమన్ సంపద మన ప్రాంతానికి ఎంతలా ప్రవహించిందో చెప్పడానికి తిరుగులేని భౌతిక సాక్ష్యం. ఇంత పెద్ద వాణిజ్యం జరిగింది, సరే, మరి దీనివల్ల చివరికి ఎవరికి లాభం జరిగింది? ఆ ఆర్థిక ఫలితమేంటి? ఈ వాణిజ్య తక్కెడ ఎటువైపు మొగ్గింది? ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఎలాంటి సందేహం లేదు. ఈ వాణిజ్యం దాదాపు వన్ సైడ్ గేమ్లా సాగింది. గెలుపు పూర్తిగా శాతవాహనులదే. మనం ఎగుమతి చేసిన వస్తువుల విలువ ముందు మనం దిగుమతి చేసుకున్న వస్తువుల విలువ చాలా తక్కువ. దీనినే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ అంటారు. అది పూర్తిగా మనకు అనుకూలంగా ఉండటంతో రోమన్ సామ్రాజ్యం నుండి బంగారం ఏకధాటిగా మన ఖజానాలోకి వచ్చి చేరింది.
అంతర్జాతీయంగా ఇంత సంపాదిస్తున్నా వాళ్లకంటూ సొంత కరెన్సీ సిస్టమ్ కూడా ఉంది. ఇది వాళ్ల ఆర్థిక పరిపక్వతకు నిదర్శనం. వాళ్ల బంగారు నాణ్యాన్ని సువర్ణం అని, వెండి నాణ్యాన్ని కర్షాపణం అని పిలిచేవారు. ఒక సువర్ణానికి 35 కర్షాపణాలు సమానం. కానీ రోజువారీ వ్యాపారం కోసం మాత్రం ఎక్కువగా సీసంతో చేసిన నాణ్యాలని వాడారు. అంటే వాళ్ళు కేవలం ట్రేడర్సే కాదు, ఒక పక్కా ఆర్థిక వ్యవస్థను నడిపిన పాలకులు కూడా. మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నదంతా ఒక్కసారి ఈ పట్టికలో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే తెలంగాణలోని కోటిలింగాల, కొండాపూర్ లాంటివి వాళ్ళ బిజినెస్ సెంటర్స్. మస్లిన్ వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు వాళ్ళ మేజర్ ఎక్స్పోర్ట్స్. బరుకచ్చా, మైసోలియా వాళ్ళ gateways to the world. Roman సామ్రాజ్యం వాళ్ళ biggest trade partner. Final result ఏంటంటే రోమన్ బంగారం సంపద మన దేశంలోకి భారీగా వచ్చి చేరడం. ఇదే శాతవాహన ఆర్థిక శక్తికి సంక్షిప్త చిత్రం.
ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్నతో మిమ్మల్ని వదిలి వెళుతున్నాను. ఒక్కసారి ఆలోచించండి. 2000 సంవత్సరాల క్రితం తెలంగాణను ప్రపంచ పటంలో నిలబెట్టిన ఈ గ్లోబల్ ట్రేడ్ రూట్ ఒకవేళ లేకపోయింటే మన చరిత్ర, మన సంస్కృతి, మన ఆర్థిక వారసత్వం ఈరోజు ఎలా ఉండేవి?